హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నామండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపోకండి. అన్ని రకాల బిర్యానీలు చూసుంటారు. నేను బిర్యానీ ఎలా చేశానో ఒక్కసారి చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేటప్పటికి నేను వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దాంట్లో బిర్యానీ మసాలా తీసుకున్నాను. బిర్యానీ మసాలా అంటే అవేనండి, బిర్యానీ ఆకు, ఇంకా బిర్యానీ మసాలాల పేర్లన్నీ నాకు తెలియదండి, ప్యాకెట్లో ఇచ్చేసాడు, అవి మాత్రం వేసేసాను. అలాగే అల్లం పేస్టు, రుచికి తగినంత కారం. అంటే మీరు ఎక్కువ కారం తింటే మరీ ఎక్కువ వేసుకోకండి, పొట్టంతా మండిపోతుంది కదా. దానికోసం అయితే నేను మూడు స్పూన్లు కారం అయితే వేసానండి. అలాగే కొంచెం పసుపు వేసానండి, హాఫ్ స్పూను. అలాగే ఏ ఉల్లిపాయలు వేపుకుని వేసానండి. రుచికి తగినంత ఉప్పు, అల్లం పేస్టు కొంచెం అంత అల్లం పేస్ట్ ముద్ద తీసుకొని వేసానండి. ఇప్పుడు ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా, ఇది మొత్తం మిక్సడ్ ఉంటుంది, గరం మసాలాలు అట్లాంటివి ఏం కాకుండా ఎవరెస్ట్ వారి బిర్యానీ మసాలా అండి. అలాగే ఒక చికెన్ మసాలా ప్యాకెట్ కూడా వేయండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. దానికి కొంచెం పులుపు తట్టించాలండి. పులుపు కోసం నేను కొంచెం పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు ఎందుకంటే చికెన్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే ఒక్క నిమ్మరసం, అంటే మనము ఒక్క కాయ తీసుకొని వేస్తున్నాము. ఇది కొంచెం పులుపు వస్తుంది కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ఇలా చేసి చూడండి. చేసిన తర్వాత టేస్ట్ అదిరిపోకపోతే చూడండి, కామెంట్ ఖచ్చితంగా చేస్తారండి సూపర్ అని. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఇలా చూడండి, నిమ్మకాయ గింజలు తీసేయాలి. గింజలు తీసేసి ఆ తర్వాత నిమ్మరసం తీసుకోవాలి. అంటే నేను ఇలాగే ఒత్తేస్తున్నాను, కానీ ముందే తీసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కదా. మనం అలా కాదండి, అన్నీ మీకు చూపించాలని చెప్పేసి ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా మొత్తం తెచ్చి పెట్టేసుకొని కూర్చున్నాను అనమాట ఈరోజైతే. చూడండి, ఇప్పుడు ఇది బాగా కలిపేయాలి. ఈ ముక్కలన్నిటికీ మంచిగా పట్టాలన్నమాట. ఇప్పుడు దీనిపైన మనము కొంచెం అంత కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. దీంట్లో వేపిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇదండి మనము రైస్ ఉడకపెట్టడానికి వాటర్ అనమాట. దీంట్లో బిర్యానీ మసాలాలో ఏమేసామో బిర్యానీ ఆకు, జీరా, తర్వాత చెక్క లవంగాయి, అది పువ్వు ఉంటుంది కదండి, స్టార్ పువ్వు అది. ఇక మిగతా పేర్లు అనేవి నాకు రావు, కానీ బిర్యానీ మసాలాకు సంబంధించినవి అన్నీ కూడా ఈ వాటర్లో వేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలి, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. దీంట్లో కొత్తిమీర అలాగే పుదీనా వేసుకొని చూడండి ఇలా పొయ్యి మీద పెట్టి ఈ బాగా వాటర్ మరిగించాలన్నమాట. దీంట్లో చూడండి మనము ఇలా వేసిన తర్వాత ఒక్కసారి మూత పెట్టేసి మనం చికెన్ కూడా పొయ్యి మీద ముక్క అనేది సాఫ్ట్గా అయ్యే వరకు చూడండి సిమ్లో పెట్టి ఉడికించాలి. ఈ వాటర్ అంతా బయటకు వస్తుంది. చికెన్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట. చూడండి మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఆ వాటర్ అంతా ఇనికే వరకు ఉంచాలండి. ఈ లోపల మనకి ఈ ఎసురు అనేది మరుగుతుంది. చూడండి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మర్చిపోకుండా, లేకపోతే మాడిపోతుంది. మనకి చికెన్లో వాటర్ చాలా ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మనం రైస్ ఉడకబెట్టేస్తున్నాం కాబట్టి మనకి ఆ వాటర్ అనేది అవసరం లేదు. అదంతా మనము ఆ ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు వెనకబెట్టేసేయాలి. ఇప్పుడు ఈ రైస్ వేసాం చూడండి, బాయిల్ అయినాక వాటర్ రైస్ వేసి అది కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఉంచాలి. ఒక డెబ్బై ఐదు శాతం రైస్ అయితే ఉడకాలండి. ఇది కూడా చూడండి ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించొద్దండి, లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే ఆ ముక్క అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు చూడండి దగ్గరికి అయిపోయింది, చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ రైసు జల్లిగంటితోటి రైస్లో ఉన్న వాటర్ అంతా తీసేసి ఖచ్చితంగా అండి డెబ్బై ఐదు శాతం ఉడకాలి రైసు. అప్పుడే మనం ఇందులో వేసుకొని మనం ఫ్రై చేసిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని దానిపైన మళ్ళీ ఈ రైస్ అనేది వేసుకోవాలి. అలాగా పై వరకు మనం లేయర్లుగా వేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం పాలు తీసుకొని ఫుడ్ కలర్ మిక్స్ చేసుకోవాలి. అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దానిపైనుంచి ఇప్పుడండి వేసుకోవాల్సింది నెయ్యి. నెయ్యి నువ్వు ఇలాగ వేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు మందపాటి కళాయి ఏమన్నా ఉంటే పెట్టి దాని మీద ఈ గిన్నె పెట్టేసి, అంటే మనం రైస్ వేసిన కుక్కర్ గిన్నె దాని మీద పెట్టి బాగా దమ్ చేయాలండి. ఈ వాటర్ కూడా దాని మీద పెట్టాలి. ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది.
చూడండి ఎంత కమ్మనైన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. సూపర్ వస్తుందండి. అసలు ఎంత సాఫ్ట్గా అంటే ముక్క కూడా మంచిగా వేడిగా ఉంది కాబట్టి చూడండి సాఫ్ట్గా అయిపోయింది ముక్క. ఇలా అంటే ఇలాగ అయిపోవాలి. చాలా కమ్మగా ఉంటుంది. సూపర్ టేస్టీ అండి.